నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. రాష్ట్రంలో మనమిత్ర పేరుతో వాట్సాప్ గవర్నెన్స్ సేవలు ప్రారంభం. ప్రత్యేకంగా మొబైల్ నంబర్ కేటాయింపు. చంద్రబాబు పనితీరుకి ఈ సేవలు నిదర్శనమని మంత్రి లోకేష్ వెల్లడి. అధికారంలోకి వచ్చాక ప్రజలకి గుండు సున్నా పెట్టిన చంద్రబాబు అప్పు తెచ్చిన లక్ష పంతొమ్మిది వేల కోట్లు ఏం చేశారో సమాధానం చెప్పాలి. మాజీ మంత్రి పెద్దిరెడ్డి డిమాండ్. రాష్ట్రంలో జగన్ ని మించిన అవినీతి పరుడు పెద్దిరెడ్డి. ఓటర్ల జాబితా కన్నా ఆయన పాపాల లిస్టు ఎక్కువగా ఉంటుంది. ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ వ్యాఖ్యలు. దేశంలో తొలిసారిగా మనమిత్ర పేరుతో ఏపీ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ సేవలని తీసుకువచ్చింది. ఈ మేరకు ఉండవల్లిలోని నివాసంలో మంత్రి నారా లోకేష్ వాట్సాప్ గవర్నెన్స్ సేవలని ప్రారంభించారు. దీనికోసం అధికారిక WhatsApp number nine double five two three double zero double zero nine ని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఆ అకౌంట్ ని వెరిఫైడ్ ట్యాగ్ ఉంటుంది. పౌర సేవలు అందించడంతో పాటు ప్రజల నుంచి వినతులను స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వీలుగా వాట్సాప్ గవర్నెన్స్ ని ప్రభుత్వం తీసుకుని రావడం జరిగింది. సర్టిఫికేట్ల కోసం కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి రాదు. ఇప్పటి వరకు ఎవరు చేయని విధానానికి శ్రీకారం చుట్టారు. ఎనభై శాతం సేవలని సెకండ్లలోనే అందిస్తాం. రెండో విడతలో టీటీడీ దర్శనం టికెట్లను అందుబాటులోకి తీసుకువస్తాం. ఈ నూతన విధానాన్ని మేము కూడా నేర్చుకునే దశలోనే ఉన్నాం. ప్రభుత్వమే వినియోగదారునికి ఫోన్ చేసి పరిష్కరించే విధానం తీసుకువస్తామని ఆయన వెల్లడించారు.
We have seen uh, our leader Chandrababu Naidu garu one point oh, and as, he, as he's saying, this is his two point oh, and this marks with his change in governance also and delivery of e-governance. I believe that this is a true transformation that we're going to achieve. Saying that, uh, this is what we call the Manamitra. It's a WhatsApp governance initiative that's going to be launched by the government of Andhra Pradesh and Meta. It's here to deliver a seamless, efficient, citizen-centric public service delivery. You know, to this initiative, we believe that Andhra Pradesh is again at the forefront of e-governance initiatives. In the past, the entire nation used to look at Andhra Pradesh on what are we doing so they can adopt. I believe this is the first step in that direction. And from R T G, from I T department, you will be seeing more and more such initiatives coming. Our entire objective is to keep the citizen as center of our universe and look at what are all the touch points of the citizen, how do we resolve their problems, how do we ensure that on a day-to-day issues, both the government and the political system is not relevant.
So to get basic documents, why should they come to a government office or why should they meet an M L A is a question, is a challenge that I have taken up.
రాష్ట్రంలో చంద్రబాబు పాలనపై పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సూపర్ సిక్స్ అంటూ హామీలు ఇచ్చిన చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి పెద్ద గుండు సున్నా పెట్టారని మండిపడ్డారు. అధికారంలోకి వచ్చిన ఏడు నెలల్లో ఒకటి పాయింట్ పంతొమ్మిది లక్షల కోట్ల అప్పు తెచ్చారు. ఆ సొమ్మును ఏం చేశారో చంద్రబాబు ప్రజలకి సమాధానం చెప్పాలని తెలియజేశారు. సూపర్ సిక్స్ అని అన్నారు, ఇప్పుడు సాధ్యం కాదని అంటున్నారు. ఇంతకు ముందు అంతర్జాతీయ ఆర్థికవేత్తలతో మాట్లాడి హామీ ఇచ్చామని అన్నారు. ఇప్పుడేమో సూపర్ సిక్స్ గురించి మాట్లాడటం లేదు. హామీ ఇచ్చే రోజు మీకు తెలీదా? వైఎస్ జగన్ చేసేది చెప్తారు, చెప్పిందే చేస్తారు. చంద్రబాబు రాజకీయాల్లో కొనసాగేందుకు అనర్హులని ఆయన విమర్శించారు.
సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు. మరి నిన్నటి రోజు చూస్తే ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా లేదు, ఇవన్నీ కూడా అమలు చేయడం సాధ్యం కాదేమో అని చెప్పి చెప్పడం జరిగింది. ఇదంతా ముందంతా కూడా ఇంటర్నేషనల్ ఎకనామిక్ ఎక్స్పర్ట్స్తో అంతా కూడా నేను ఎకనామిక్స్ చదివాను, నేను మేనేజ్మెంట్ అనేది చక్కగా చేయగలుగుతాను, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అని చెప్పి వాళ్ళతో పోల్చుకునేవాడు. మరి ఈ హామీలు ఇచ్చే ముందు నీకు తెలియదా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, మనం చేయగలుగుతామా చేయలేమా అని? చేసేది ఉంటే చెప్పింది చేసేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారే చేసేవారు కదా అని అడుగుతా ఉన్నాను. చెప్పింది చేయలేకే మనం ఆర్థిక పరిస్థితి అనుకూలించదు కాబట్టి ఇప్పుడున్న పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తే, మీరేమో చెప్పిన అబద్ధం మీద అబద్ధం చెప్పి ప్రజలందరినీ కూడా మోసం మోసం చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఒక కుటుంబానికి వస్తా ఉంది, లేదా ఐదు లక్షలు వస్తా ఉంది. అలాంటి కుటుంబం ఆలోచన చేసింది, మాకు పది లక్షలు వస్తుంది చంద్రబాబు వస్తే, ఆయన చెప్పిన లెక్కలన్నీ వేసుకొని వీళ్ళు పది లక్షలు వస్తుంది, పదహైదు లక్షలు వస్తుంది అని చెప్పి. మరి ఏమైంది అదంతా అని అడుగుతా ఉన్నాను. అలాంటి వ్యక్తులను రాజకీయాలలో కొనసాగించవచ్చా అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించేయాలి. అబద్ధం చెప్పి అధికారికి రావడం అనేది చాలా దుర్మార్గం. ఈ రాష్ట్ర ప్రజల మనోభావాల మీద, వారి బ్రతుకుల మీద రాళ్ళు వేసినట్లే అని చెప్పి కూడా మరి నేను భావిస్తా ఉన్నాను. సంక్షేమ పథకాలన్నీ కూడా ఇవ్వకుండా ప్రజలను మోసం చేసి ప్రభుత్వంలో ఇవన్నీ కూడా చేసి ఏదైనా మాట్లాడితే విధ్వంసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగింది, ఆర్థిక విధ్వంసం అంటారు. అంటే పేద ప్రజలందరినీ ఆదుకోవడం విధ్వంసం, మీరు క్యాపిటల్ చుట్టూ అప్పులు చేసి ఎక్కువగా ఖర్చు చేసి అక్కడ రియల్ ఎస్టేట్ చేసి లక్షల కోట్లు గడించాలనేది విధ్వంసం కాదా అని నేను అడుగుతా ఉన్నాను.
ఏదైనా రాష్ట్ర ప్రజలు మీకు ఇచ్చిన అధికారం వారికి మేలు చేసే సంస్కరణలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేయాలి తప్ప అది కాకుండా ఇలాంటివి అన్నీ కూడా చేస్తూ మీరు ఈరోజు గుండు సున్నా చుట్టేసి సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు, మీరేమన్నా చేసుకోపోండి అనే ఆలోచన మీరు చేస్తా ఉన్నారంటే ఇంత దుర్మార్గంగా వ్యవహారం చేసే చంద్రబాబు నాయుడు మరి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇంకా కూడా కళ్ళు తెరవకుండా మనం మోసపోతే చాలా ఇబ్బంది అని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాం. ఇప్పుడు మాటలన్నీ చెప్పి.
రాష్ట్రంలో అత్యంత అవినీతి పరుడు జగన్ అయితే ఆయన మించిన వ్యక్తి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ విమర్శించారు. పుంగనూరు ఓటర్ల లిస్టు కన్నా పెద్దిరెడ్డి అవినీతి పాపాల లిస్టు ఎక్కువగా ఉందని వ్యాఖ్యానించారు. ఆయన పగలు పూజలు, రాత్రంతా దోపిడీలు చేస్తూ ఉంటారని ఆరోపించడం జరిగింది. పెద్దిరెడ్డి అవినీతి సామ్రాజ్యం మండల స్థాయి నుంచి కేంద్రం వరకు పాకిందని తెలిపారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో అసైన్ భూములు, పుంగనూరు మండలం రాకానిపల్లిలో భూములు కొట్టేలేదా అని ఈ సందర్భంగా ప్రశ్నించారు. రేణిగుంట పరిధిలో ఇరవై ఎకరాల ప్రభుత్వ భూమి పెద్దిరెడ్డి భార్య పేరున ఎలా వచ్చిందని అనురాధ ప్రశ్నించారు.
ఈ రాష్ట్రంలో అత్యంత అవినీతి పరుడైన జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఒక్క క్రిమినల్ కేసులు పెట్టించుకోవడమే కాకుండా లక్షల కోట్ల దోచేసిన వ్యక్తిగా, ఫోర్ ట్వంటీ సీఎంగా, గూగుల్లో కొడితే ఫోర్ ట్వంటీ సీఎంగా మనకి గూగుల్లో దర్శనమిచ్చే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత అవినీతి పరుడుగా ఆంధ్ర రాష్ట్రంలో ముద్రపడితే దానికి ఏ మాత్రం కూడా తగ్గకుండా ఈనాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అవినీతి పుంకాలు పుంకాలుగా పుంకాలు పుంకాలుగా బయటికి వస్తూ ఉంది. ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పగలేమో పూజలు, రాత్రంతా కూడా దోపిడీలు. ఇది ఎక్కడ కూడా ఇలాంటి స్ప్లిట్ పర్సనాలిటీని మనం చూడం. ఒక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిలోనే ఈ స్ప్లిట్ పర్సనాలిటీని చూ చూస్తా ఉన్నాం. పీలేరు ఎమ్మెల్యేగా మొదలుకొని అతని అవినీతి సామ్రాజ్యాన్ని స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ మరి మండల స్థాయి నుంచి, తర్వాత జిల్లా స్థాయి నుంచి, తర్వాత రాష్ట్ర స్థాయి నుంచి, మరి ఏకంగా కేంద్ర స్థాయి వరకు కూడా మరి అతని అవినీతి సామ్రాజ్యాన్ని విస్తరించారు అనే మా చెప్పడంలో ఏ మాత్రం కూడా అతిశయోక్తి లేదు. నేను ఏ పాపం ఎరగను, నాకేమీ తెలీదు అని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈరోజు మరి మన ప్రెస్లో మాట్లాడటం మనం చూస్తూ ఉన్నాం. శాండ్ మాఫియా మీరు చెయ్యలేదు అని మీరు గుండె మీద చెయ్యేసుకొని చెప్పగలరా? ల్యాండ్ మాఫియా మీరు చెయ్యలేదు అని మీరు గుండె మీద చెయ్యేసుకొని చెప్పగలరా?
అదే విధంగా చివరికి రైతులు రక్తం కూడా పీల్చుకునే విధంగా మీరు మీ శివశక్తి డైరీ ద్వారా మరి పాల రేటు సైతం కూడా ఎక్కువ రేట్లకు అమ్మిన మాట వాస్తవం కాదా అని చెప్పి సందర్భంగా నేను అడగదలుచుకున్నా. అంతేకాకుండా మదనపల్లిలో మరి ఒక గవర్నమెంట్ ఆఫీస్లో ఫైళ్ళు దగ్ధమైతే నాకు ఏ సంబంధం లేదు అని చెప్పిన మీరు ముందస్తు బెయిల్ ఎందుకు తెచ్చుకున్నారు అని చెప్పి ఈ సందర్భంగా మేము అడగదలుచుకున్నాం. అసైన్డ్ భూములు కొట్టేసిన మాట వాస్తవం కాదా? ఇరిగేషన్ భూములు కొట్టేయడం కొట్టేసిన మాట వాస్తవం కాదా? శాండ్ మాఫియాలో కోట్లు కోట్లు సంపాదించి అవినీతి సొమ్మును కూడగొట్టుకుంది వాస్తవం కాదా? ల్యాండ్ మాఫియా ఎక్కడ పడితే అక్కడ ఎకరాలు ఎకరాలు కొట్టేసి కోట్లు కోట్లు దండుకున్న మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నా. చిన్న చితగా ఒక ఎకరం దగ్గర నుంచి
వేమూరు నియోజకవర్గం జంపని గ్రామంలో పోలీసుల అత్యుత్సాహం. క్రైస్తవులు ప్రతి ఏటా జరుపుకునే జెండా పండుగ జరగనివ్వకుండా తీవ్ర ఆంక్షలు విధించారు. తెలుగు బాప్టిస్టులు చర్చిలో పోలీసులు మోహరింపు. క్రైస్తవ భక్త సోదరులు భోజనం చేసేందుకు వీలు లేకుండా వంట పాత్రలు, వంట సరుకుల్ని, కూరగాయల్ని సీజ్ చేసిన పోలీసులు.
మా బాగున్నా తల్లి. నేను నేను కూడా అరెస్ట్ అవుతా, నేను కూడా అరెస్ట్ అవుతాను, ఏ ఇబ్బంది ఏం లేదు. మీకు న్యాయం జరిగి యేసు ప్రభు పూజ మీరు చేసుకునే దానికి తెలుగుదేశం వాళ్ళు ఆ నక్కా ఆనందబాబు గారు ఎమ్మెల్యే గారు వాళ్ళు పర్మిషన్ ఇస్తే సరే, పర్మిషన్ ఇవ్వకపోతే యేసు ప్రభు పూజ చేసుకోవడానికి కూడా లేదు అని అనుకుంటే అది ఏమైతుందో అరెస్ట్ చేస్తారు, జైలు వేస్తారు. ఆడే చేసుకుందాం, ఆడే పూజ చేసుకుందాం. ఆయన మరి ఆ క్రిస్టియన్ అని చెప్పేసి చెప్పుకుంటున్నాడు, మళ్ళీ ఏఎల్సీకి పెద్ద పెద్దగా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నాడు ఎమ్మెల్యే గారు. ఈ దుర్మార్గం ఏందో అర్థం కావట్లా.
అన్ని ఇస్తారు లైసెన్స్ ఎందుకు రండి?
మన ఇచ్చారా చంపల్లోనే కదా
దేవుడికి ఎవరు
మన కోడి పందాలు ఎక్కడ వేస్తారు? ఏ యేసు ప్రభు పూజ చేసుకోవడానికి ఎవరు ఎవరు ఆపుతారు? ఆపమనండి.
బాపట్ల జిల్లా చీరాల బాయ్స్ హాస్టల్లో ఉన్న జాతిపిత మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ వెంకట చలపతి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
అమర్ రహే గాంధీజీ, అమర్ రహే గాంధీజీ, అమర్ రహే గాంధీజీ, జోహార్ గాంధీజీ, జోహార్ గాంధీజీ, జోహార్ గాంధీజీ, అమర్ రహే గాంధీజీ, అమర్ రహే. చీరాల నియోజకవర్గ ప్రజలందరికీ జై భీమ్ మిత్రులారా, ఈరోజు మన స్వాతంత్ర సమరయోధుడు, మన భారతదేశ మన మహాత్మా గాంధీ గారి డెబ్బై ఏడవ వర్ధంతి మన చీరాల బాయ్స్ స్కూల్లో చేసుకోవటం, ఇది మన చీరాల పట్టణంలో చేసుకోవటం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళలో, ప్రతి ఒక్క విద్యార్థుల్లో గాంధీజీ గారి సిద్ధాంతాలు రావాలి. అలాగే ప్రతి స్కూళ్ళలో కానీ, ప్రతి హై స్కూల్లో, ప్రతి కాలేజీలో, ప్రతి యూనివర్సిటీలో గాంధీజీ గారి సిద్ధాంతాలు ప్రతి ఒక్కళ్ళలో, ప్రతి ఒక్క స్టూడెంట్లో ఉండాలి. ప్రతి ఒక్క స్టూడెంట్ని చేసేలా వాళ్ళకి ఉపాధ్యాయులు తెలియపరిచే విధంగా వాళ్ళకి చదువు చెప్పాలని. అలాగే ఈరోజు ఎంతో బాధాకర విషయం, ముఖ్యంగా ఈరోజు కుంభమేళాలో మనకి ఎంతో పవిత్రమైన స్థలానికి వెళ్ళిన మన భారతదేశ సోదరి సోదరులందరికీ ఈరోజు ఎంతోమంది చనిపోయారు. వాళ్ళకి మా పెద్ద బహుజన పార్టీ తరఫున వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఎందుకంటే అలాంటి పవిత్ర స్థలం వెళ్ళినప్పుడు తొక్కిసలాటలో అరవై మంది పైగా చనిపోయారు. వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి కేంద్ర ప్రభుత్వం పక్కా, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కంపల్సరీగా అంత అన్ని విధాల సహకారాలు అందించాలి. ప్రతి ఒక్కళ్ళకి రిజిగ్నేషన్ ఇవ్వాలని మా దళిత బహుజన పార్టీ డిమాండ్ చేస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు గాంధీ గాంధీ గారి డెబ్బై ఏడవ
వర్ధంతి.
వర్ధంతి సందర్భంగా మన బాయ్స్ హై స్కూల్లో గాంధీ గారికి జాతిపితకి నివాళులు అర్పించడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. అలాగే ఈ స్కూల్ తరఫున కూడా మేము గాంధీ గారికి తరఫున నివాళులు అర్పిస్తున్నాం. జై హింద్.
ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా చీరాల బాయ్స్ స్కూల్లో ఉన్నటువంటి గాంధీ గారి విగ్రహానికి పూలమాలలు వేసి హ్యూమన్ రైట్స్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ తరఫున ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
రేపల్లె తెలుగుదేశం పార్టీ కార్యాలయం టీడీపీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గుడిపాటి శ్రీనివాసరావు గత వైఎస్ఆర్సీపీ పార్టీపై నిప్పులు చెరిగారు. గత ప్రభుత్వంలో జగన్ రెడ్డి కుటుంబం ఎనిమిది లక్షల కోట్లు లూటీ చేసిందని చెప్పారు. రాష్ట్రానికి గుండెకాయ లాంటి సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టారని ఈ సందర్భంగా మండిపడ్డారు. ఇలాంటి విపత్కర పరిస్థితులు కూడా కూటమి ప్రభుత్వం బకాయిలు చెల్లిస్తుంది. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రాన్ని గతంలో పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి పూర్తిగా అప్పుల ఊబిలోకి దివాళా తీసే విధంగా తయారు చేశారు. దాదాపు లక్షా నలభై వేల కోట్లు బకాయిలు పెట్టి అలాగే ఇది ఇంకా ఈ లక్ష నలభై వేల కోట్లు కూడా చెల్లించాల్సిన బిల్లులు, అంటే ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, కాంట్రాక్టర్ బిల్లులు కానీ, లేకపోతే ఉపాధి హామీ పథకాల కింద కానీ, అలా లక్ష నలభై వేల కోట్లు, దాదాపు లక్ష నలభై వేల కోట్లు ఇంకా బిల్లులు చెల్లించాలన్నారు. అయినప్పటికీ ఒక విజనరీ లీడర్గా చంద్రబాబు నాయుడు గారు ఈ అప్పులను కూడా చెల్లించుకుంటూ రాష్ట్రాన్ని ఒక ప్రగతి పదంలో తీసుకెళ్తా ఉన్నారు. మరి ఈ వైసీపీ నాయకులు ఇప్పుడే కూడా అసలు ఏ ముఖం పెట్టుకుని ధర్నా చేస్తా ఉన్నారో అర్థం కావట్లా. వీళ్ళంటే విద్యార్థి పోరు అని రేపు పొద్దున పిలిపించారు. మీరు పెట్టిన బకాయిలు తీర్చలేక రాష్ట్ర ప్రభుత్వం సతమతమవుతుంటే, మీరు చేసిన అవినీతి అడ్డగోలుతనం వల్లే బకాయిలు అవుతుంటే అసలు మీరు ఏ ముఖం పెట్టుకుని ప్రజలు ప్రజల ముందు మీరు వస్తున్నారో మాకు అర్థం కావట్లా. ప్రజలు చేత్కరించుకుని మిమ్మల్ని దాదాపు ఇరవై కనీసం ఇరవై పర్సెంట్ కూడా రాకుండా రాష్ట్రంలో మీకు కనీసం పదకొండు సీట్లుగా పరిమితం చేశారు. ఇదే పందా మీరు కొనసాగిస్తే ఆ పదకొండు కోట్లు పదకొండు కూడా అడుగు ఒకటో ఇటు ఒకటో ఏదో ఒకటే మిగిలింది మీకు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రాన్ని లూటీ
Saint Ann's College of Engineering and Technology చీరాలలో పదిహేను నిమిషాల సిటీపై గెస్ట్ లెక్చరర్ నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు సంయుక్తంగా తెలిపారు. పదిహేను నిమిషాల సిటీపై గెస్ట్ లెక్చరర్ ని సివిల్ ఇంజనీరింగ్ విభాగ ఆధ్వర్యంలో నిర్వహించినట్లు కళాశాల principal doctor K Jagadish Babu తెలిపారు. గురజాల మండలంలోని దైద అమరలింగేశ్వర స్వామి దేవస్థానాన్ని ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు సందర్శించారు. ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం యరపతినేని మీడియాతో మాట్లాడారు.
స్వతీవాజే నిర్వాజనీవతే ధీనా పవి స్వస్తిర్మానుషేభ్యః సన్నో
కంకర బాగా చేస్తుండ్రు. రేపు సెవెన్ పెట్టి మొదలు పెడతారు. ఆ పై నీళ్ళు తాళం చేయాలి.
మాప్యాయ స్వతమేత దేవి సోమ ఉష్ణియం భవ వాజిష సంగదే. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవతో నమః. నమస్తే అస్తు ధన్వనే బాహు నమస్తే భగవతే ధనభూతాయ అస్మాన్ విశ్వదర్శనమయ పరిభుజ నమస్తస్వాయుధాయ అనాపతాయ విష్ణవే బాహుభ్యామతుతే నమో బాహు ఆదిత్యవర్ణే తపసో జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః ఫలాని తపసాన మాయాం తరాయాస్య బాహ్యాలక్ష్మీః ఉపైత్ మాం దేవకీర్తిస్స.
పర్వదినాన్ని పురస్కరించుకొని పల్నాడులో ప్రసిద్ధ శైవక్షేత్రం దైద అమరలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఏర్పాట్ల గురించి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. రెండు వేల పదహారు పుష్కరాలప్పుడు చేసిన పనులు, తెలుగుదేశం హయాంలో చేసిన పనులు తప్పితే గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ టెంపుల్ అభివృద్ధికి ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా వెచ్చించలేదు. ఇక్కడ వేసిన రోడ్లు కానీ, ఆరు రోడ్లు కానీ, అదేవిధంగా ఇక్కడ పుష్కర ఘాట్లు ఆరు కోట్లతో కట్టేయటం, అదేవిధంగా లైటింగ్, డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా టాయిలెట్స్ కానీ, ఇవన్నీ కూడా మనం చూస్తే తొమ్మిది సంవత్సరాల క్రితం చేసిన పని క్వాలిటీ ఎలా ఉందంటే ఈరోజు మనం చూస్తున్నాం. రోడ్డు కానీ, ఇక్కడ టైల్స్ కానీ ఒక్కటి కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ కాదు. అది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో చేసిన పనికి నాణ్యతకి ఉదాహరణ. గత ఐదు సంవత్సరాల్లో కనీసం ఫెస్టివల్స్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఎప్పుడన్నా వాళ్ళు వచ్చి భక్తులకి ఏ సౌకర్యం చేయాలి అనే దాని మీద కనీసం రివ్యూ పెట్టి అధికారులతో మాట్లాడి ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఎక్కడ కూడా చేసిన దాఖలాలు లేవు. సో ఇంకా దాదాపు ఇరవై ఎనిమిది రోజులు మహాశివరాత్రి ఉన్నా ముందుగానే మేము వచ్చే భక్తులకి అసౌకర్యం కలగకుండా ఏ విధమైన ఏర్పాట్లు చేయాలి, అదేవిధంగా టాయిలెట్స్ సౌకర్యం కానీ, అదేవిధంగా మహిళలకి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి సౌకర్యం కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, శానిటేషన్ కానీ ఇవన్నీ కూడా చేయాలి. సో వివిధ డిపార్ట్మెంట్లు ఈరోజు అందరూ కూడా ఆర్డీఓ గారి సమక్షంలో వాళ్ళు సమావేశం అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల ఎమ్మెల్సీ ఎన్నికలు కూడింది కాబట్టి అధికారులు పర్యవేక్షణలో ఆ కార్యక్రమాలు జరుగుతాయి. ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు కూడా.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రంలో మనమిత్ర పేరుతో వాట్సాప్ గవర్నెన్స్ సేవలు ప్రారంభం. ప్రత్యేకంగా మొబైల్ నంబర్ కేటాయింపు. చంద్రబాబు పనితీరుకి ఈ సేవలు నిదర్శనమని మంత్రి లోకేష్ వెల్లడి. అధికారంలోకి వచ్చాక ప్రజలకి గుండు సున్నా పెట్టిన చంద్రబాబు అప్పు తెచ్చిన లక్ష పంతొమ్మిది వేల కోట్లు ఏం చేశారో సమాధానం చెప్పాలి. మాజీ మంత్రి పెద్దిరెడ్డి డిమాండ్. రాష్ట్రంలో జగన్ ని మించిన అవినీతి పరుడు పెద్దిరెడ్డి. ఓటర్ల జాబితా కన్నా ఆయన పాపాల లిస్టు ఎక్కువగా ఉంటుంది. ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ వ్యాఖ్యలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.